డాక్టర్స్ డే సందర్భంగా ఐసో టీం కెసిఆర్ సేవాదళం ఆధ్వర్యంలో కరీంనగర్లోని ఫిలిం భవన్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నలభై మంది కెసిఆర్ సేవాదళం సభ్యులు రక్తదాన కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కెసిఆర్ సేవాదళం రాష్ట్ర సలహాదారు రమేష్ చారి మాట్లాడుతూ అత్యవసర సమయంలో రక్తం అందక అనేక మంది మరణిస్తున్నారని, ప్రాణాపాయంలో ఉన్నవారికి రక్తదానం చేయటం అవసరమన్నారు. సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ రక్తదానం చేయటం వల్ల ఎంతో మందిని ప్రాణాపాయం నుంచి కాపాడవచ్చని తెలిపారు.
I S O team twelfth anniversary day and national doctors day సందర్భంగా నగరంలోని ఫిలిం భవన్లో ఐసో టీం మరియు కెసిఆర్ సేవాదళం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముప్పై నుండి నలభై మంది వాలంటీర్స్తోని బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా వచ్చిన వాలంటీర్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్నో చెప్పలేని వ్యాధులు వస్తున్నవి. అత్యవసర సమయంలో బ్లడ్ అందక ఎంతోమంది ప్రాణాలు కో కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి రక్తం ఇవ్వడం ద్వారా ఎవరికీ ప్రాణహాని ఉండదు. అత్యవసర సమయంలో స్పందించండి అని కోరుకోవడం జరుగుతుంది. డాక్టర్స్కి డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.